ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. లెండి తోట. బాబా రోజు ఉదయము సాయంత్రము ఈ ప్రదేశానికి వచ్చి సుమారు రెండు మూడు గంటల చొప్పున ఉండేవారు. ఆ రోజులలో అది ఒక చెట్ల తోపు మాత్రమే. దానికి రోడ్డుకు మధ్య లెండి అనే వాగు ఉండేది. అందుకే దానికి ఆ పేరు వచ్చింది. సాయి అక్కడ కాలకృత్యాలు తీర్చుకుంటారని ప్రతీతి. ఆయన తమతో ఆ తోపు లోపలికి ఎవ్వరినీ రానిచ్చేవారు కాదు. అబ్దుల్లా అని సేవకుని మాత్రం రానిచ్చేవారు. అందుకే అతడు తెలిపిన వివరాలు తప్ప అక్కడ బాబా ఏం చేసేవారో మనకేమీ తెలియదు. ఆ వాగులో కొద్దో గొప్పో ఎప్పుడూ నీరు ప్రవహిస్తూ ఉండేది. సాయి తరచుగా అందులో పావల, అర్ధ రూపాయి, రూపాయి వంటి వెండి కాసులు విసురుతుండేవారు. ఒకప్పుడు భక్తుడైన రఘువీర పురందరే చూసేటట్లు అతన్ని పరీక్ష చేయడానికి కాబోలు స్వచ్ఛంగా మెరిసిపోతున్న మూడు బంగారు ముద్దలు ఆ తోపులో నుంచి ఆ వాగులోకి విసిరివేశారు. కానీ పురందరే వాటి కోసం ఆశించి పరిగెత్తలేదు. తర్వాతైనా తీసుకోవడానికి ప్రయత్నించలేదు. బొంబాయి హైకోర్టులో న్యాయవాదిగా ఉన్న మోరేశ్వర్ ప్రధాన్ మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల పదిలో బాబాను దర్శించాడు. అప్పుడు ఆయన అతన్ని ఎనిమిది రోజులు షిరిడీలో ఉంచేశారు. తిరిగి బొంబాయి వెళ్ళడానికి అతడు ఎప్పుడు అనుమతి కోరినా, నీవిప్పుడేమో కీకారణ్యంలో లేవు, నీవిప్పుడేమీ కీకారణ్యంలో లేవు కదా, ఆ సంగతి సాయంత్రం ఆలోచిస్తాంలే అనేవారు. అతడు సాయంత్రం అడిగితే ఆ సంగతి రేపు ఆలోచిస్తాంలే అనేవారు. అలా ఆయన ఎనిమిది రోజులు గడిపేశారు. అప్పుడు ఒక గురువారం నాడు సాయి లెండి నుండి తిరిగి వచ్చి మసీదులో కూర్చున్నారు. అప్పుడు నానాసాహెబ్ చందోర్కర్ కుమారులిద్దరూ, బాపు సాహెబ్ జోగ్ మరియు ప్రధానులు బాబా కాళ్ళు పిసుకుతున్నారు. అలా ఒక గంట గడిచాక సాయి లేచి నిలబడి, తమ్ముడు నాతో రా అని గబగబా బయటకు నడిచారు. ఆయన వెనుకనే జోగ్, బాబు మరియు ప్రధానులు లెండి చేరారు. మే నెలలో మిట్ట మధ్యాహ్నపు టెండ నిప్పులు చెలరేగుతున్నది. బాబా కొద్దిసేపు ఒక రావి చెట్టు క్రింద నిల్చొని ప్రధాన్ను పిలిచి తమ జేబులో నుంచి పిడికెడు ధాన్యం అతనికిచ్చి, నీవక్కడకు పోయి ధాన్యం చల్లిరా అని ఆ తోపును చూపారు. అతడది చల్లేలోగా ఆయన ఒక రేకు డబ్బాతో నీరు తెచ్చి ఆ ధాన్యం మీద చల్లారు. వెంటనే ఆ వార్త గ్రామమంతా ప్రాకిపోయి ఎందరెందరో పరుగున అక్కడకు చేరారు. సాయి వారందరినీ కూడా ఆ చల్లిన విత్తనాల మీద కొంచెం కొంచెం నీరు పోయమన్నారు. తర్వాత అందరూ ఆయన వెనకనే మసీదుకొచ్చారు. కానీ ఆయన నెరవేర్చిన కార్యానికి అర్థమేమో ఎవ్వరికీ తెలియలేదు. కొంతకాలానికి తాత్యా కోతే పాటిల్ ద్వారా ఇప్పుడు లెండీవనమున్న ఆ ప్రదేశాన్ని ప్రధాన్ కొన్నాడు. అతని కోరిక మేరకు స్థానికుడైన సగుణమేరు నాయక్ అక్కడ చక్కగా మొక్కలు నాటి ప్రస్తుత రూపంలో తీర్చిదిద్దాడు. అందుకే ఇప్పుడు అక్కడ ప్రధాన్ లెండీబాగ్ అని బోర్డు ఉంటుంది.
ఇప్పుడు లెండీబాగ్లో మూడు విభాగాలున్నాయి. ఒక దానిలో రకరకాల గులాబీలు, తులసి, సబ్జా, నిసిగంధ అంటే నైటీ క్వీన్ మొదలైన పూల మొక్కలు, గుల్ మొహర్, అశోకము, కొబ్బరి మొదలైన చెట్లు ఉన్నాయి. నిత్యము వీటితోనే సాయిని పూజిస్తారు. ఇందులోనే ఒక ప్రక్క ఇటీవల జింకలు, కుందేళ్లు, నెమళ్లను పెట్టారు. మధ్య భాగంలో భక్తులు కూర్చోడానికి సిమెంటు కుర్చీలు వేశారు. ఇందులోనే మధ్యన ఒక పెద్ద రావి చెట్టు, రెండు వేప చెట్లు ఉన్నాయి. ఆయన నిత్యము దాని క్రిందనే చాలాసేపు కూర్చునేవారు. ఆయన అక్కడ రోజు ఏం చేస్తుండేది? సేవకుడైన అబ్దుల్లా ఇలా చెప్పాడు. లెండీలో ఒక చోట రెండడుగుల లోతుగల గుంటలో అఖండ జ్యోతిని స్థాపించారు బాబా. అది ఆరిపోకుండా గుడారంలాగా పైనొక రేకు, చుట్టూ సుమారు ఇరవై తెరలు ఉండేవి. నేను అందులో కూర్చొని ఆ దీపాన్ని కనిపెట్టుకుని ఉండేవాణ్ణి. సాయి ఆ దీపానికి దగ్గరగా కూర్చునేవారు. ఆయన దానికేసి తదేకంగా చూడడం లాంటిదేమీ చేసేవారు కాదు. నేను ఆయన వద్ద రెండు బకెట్లతో నీళ్లు పెట్టేవాణ్ణి. ఆయన ఆ నీరు ఆ దీపానికి అన్ని వైపులా చల్లేవారు. తర్వాత ఒక్కొక్క దిక్కుకు కొన్ని గజాలు నడిచి తదేకంగా చూసేవారు. ఆయన కూర్చున్న చోటు నుండి ఆ దీపం కనిపించేది కాదు. అన్ని దిక్కులా నీరు చల్లేటప్పుడు మంత్రమేమైనా ఉచ్చరించేవారేమో తెలియదు. బాబా వెలిగించిన నందదీపం ఇప్పటికీ ఆ చెట్ల దగ్గర ఉన్నది. సంస్థానం వారు ఆ దీపాన్ని ఎత్తుగా దిమ్మెపైన ఉంచారు. భక్తులు ఆ దీపానికి, చెట్లకు ప్రదక్షిణలు చేసి అక్కడ బాబా ఏం చేసేవారో చదువుకొని ధ్యానం చేసుకోవడం మంచిది. ఈ ప్రదేశానికి తూర్పుగా ఒక మేడి చెట్టు ఉన్నది. దాని క్రింద పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో చిన్న దత్తాత్రేయ మందిరం కట్టారు. దాని వెనుకనే ఆ చెట్టు మూలంలో మరొక చిన్న దత్త మందిరం ఉన్నది. ఇది పూర్వం నుండి ఉన్నదే. ఆ చెట్టుకు తూర్పుగా ఒక ప్రక్కకు శ్యామకర్ణ అనే గుర్రం సమాధి ఉన్నది. ఆ గుర్రం పంతొమ్మిది వందల నలభై ఐదులో చనిపోయింది. మేడి చెట్టుకు ఈశాన్యంగా దగ్గరలోనే అమీస్ మెహతా, ముక్తరామ్ అనే భక్తుల సమాధులున్నాయి. సరిగ్గా లెండీబాగ్ గేటు ఎదురుగా పడమర కొసగా ఒక పాత బావి ఉన్నది. దీనిని కొందరు భక్తుల సహాయంతో బాబా త్రవ్వారు. దానిని ఆయన బుద్ఖీ అనేవారు. ఆయన ఈ నీరే త్రాగేవారు. దాని ప్రక్కనే ఉన్న ఖాళీ స్థలంలో భక్తులు వంట చేసుకోవచ్చు. ఉత్తరంగా ఉన్న మూడవ భాగంలో సాయి నివాస్ అనే వసతి గృహం ఉన్నది. లిండి ముఖద్వారం.
వద్ద చిన్న electric power house, engineering office ఉన్నాయి. దీని గోడకు ఆనుకొని సాయికి సన్నిహితుడైన తాత్యా కోతే పాటిల్ సమాధి ఉన్నది. ఇతడు పంతొమ్మిది వందల నలభై ఐదులో బాబాలో ఐక్యమయ్యాడు. దాని ఎదుట ఉన్న వాటిలో మొదటి సమాధి బాపు కుంభార్ అనే సద్భక్తునిది. ఇతడు ప్రస్తుత సంస్థాన ప్రాంగణంలో ఉన్న వీధులన్నిటినీ నిత్యము చిమ్మేవాడు. అవి బాబా పాదస్పర్శతో పవిత్రమైనాయి కదా అని అతడి భావం. అతడు ఏప్రిల్ ఇరవై పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిన చనిపోయాడు. దాని ప్రక్కనున్నది నానావల్లి సమాధి. ఇతడొక వింత సాధువు. ఇతడు ముస్లిమని సంస్థానం వారు సాయిలీలలో వ్రాశారు. కానీ అతడు హిందువని, చిన్నప్పటి నుండి షిరిడీ నాసిక్ మార్గంలో ఉన్న నానావలి అనే ముస్లిం మహాత్ముని దర్గా వద్ద సేవ చేస్తుండేవాడని, అప్పుడప్పుడు ఆ మహాత్ముడు ఇతనికి దర్శనమిస్తుండేవాడని, కనుక అతనికి ఆ పేరు వచ్చిందని, అతడు భగవత్ సాక్షాత్కారం పొందినవాడని అతనిని సన్నిహితంగా తెలిసిన స్థానిక భక్తులు చెప్పారు. ఇతనికి సాయి పట్ల అత్యంత ప్రేమ. ఆ వివరం సాయిబాబా జీవిత చరిత్రలో చూడవచ్చు. ఇతడు అక్టోబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల పద్దెనిమిదిన సమాధి చెందాడు. దాని ప్రక్కన సన్నిహిత భక్తుడైన అబ్దుల్లా సమాధి ఉన్నది. అతడు తన మొదటి గురువైన అమీరుద్దీన్ ఫకీరు గారి ఆజ్ఞ మేరకు పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో తన ఇరవై ఒకటవ ఏట సాయి వద్దకు వచ్చాడు. సాయి, వచ్చావా, బావుంది, నీ పని నువ్వు చేసుకుంటూ ఇక్కడ హాయిగా ఉండవచ్చు అన్నారు. సాయికి ముఖ్యమైన వేరువేరు వేరువేరు చోట్ల ఉన్న దీపాలలో నూనె పోసి వెలిగించడం, గురుస్థానము, మసీదు ఊడ్చి శుభ్రం చేయడం, బాబా విడిచిన వస్త్రాలు ఉతకడము చేస్తుండేవాడు. బాబాయే ఇతనికి ఖురాన్ చదవడం నేర్పారు. ఇతడు సాయి సేవలోకి వచ్చాక తనకై తానే మాంసాహారం విసర్జించాడు. ఇతడెప్పుడూ తన భార్యా బిడ్డలను తన దగ్గర ఉంచుకోలేదు. పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరంలో ఇతడు చనిపోయాడు. బాబా మహాసమాధి తర్వాత అక్కడి నిత్యసేవ కూడా కొంతకాలం అతడే చేస్తుండేవాడు. తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ అతడు చావడికెదురుగా అబ్దుల్ బాబా గది అని నేడు చెప్పబడే చోట ఒక పాకలో ఉండిపోయాడు. మొదట అక్కడ రాధాకృష్ణమాయి నివసించేది.